నంద్యాల జిల్లా సిద్దాపురం చెరువుకు ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని విడుదల చేశారు ఎమ్మెల్యే బుడ్డా శేఖర్ రెడ్డి. గంగమ్మకు ప్రత్యేక పూజలు చేసి చీర సారి సమర్పించారు. నెల రోజుల పాటు రెండు పంపుల ద్వారా రోజుకు రెండు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. రబీలో సాగు చేసిన పంటలకు సాగునీటికి ఢోకా లేదన్నారు. ఇది మన ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పుకొచ్చారు. రాబోయే రోజుల్లో పిల్ల కాలువలు పూర్తి, మరో తూము ద్వారా వెంకటాపురం, కృష్ణాపురం, ఇందిరేశ్వరం గ్రామాల్లో మరో ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తామన్నారు.
జాగ్రత్త మీరు. ఓకేనా?